నంద్యాల ఆర్ఏఆర్ఎస్ భవనంలో రైతులు ఏర్పాటు చేసిన కిసాన్ మేళలో మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఫారూక్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులకు అధికారులు, రైతు సంఘం నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. రైతులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించిన మంత్రులు పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేశారు. మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఫారూక్లు మాట్లాడుతూ రైతు కంట కన్నీరు రాకూడదు అనేది మా ప్రభుత్వ లక్ష్యమన్నారు.
ఏరియాలో సాగులో ఉంది. సో మనం కూడా ఒక మంచి
రైతు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించి రైతులకు సమస్యలు తీర్చడానికి మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు. రైతులు ఎరువుల వాడకం తగ్గించి పంటలు పండించాలని, నేడు అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పంటలు పండించి మంచి దిగుబడి సాధించాలని రైతులను కోరారు. కార్యక్రమంలో కలెక్టర్ రాజకుమారి, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
రాయచూరు జొన్న ఇంప్రూవ్.
కొంచెం సైడ్ సైడ్ అన్న సార్.
అదే సార్, ఎందుకంటే రాయచూరులో ప్రాముఖ్యత ఉందని కూడా ఆ పేరు
ఈ వెరైటీ అక్కడ చూపిస్తామా?
ఎక్కువగా వేస్తున్నారు సార్. మనం కూడా మన అగ్రికల్చర్ యూనివర్సిటీలో మెయిజ్, మన జొన్న ప్రొడక్షన్ కూడా మొత్తం ఎంటైర్ కంట్రీకి మన ఏరియాలో సాగులో ఉంది. సో మనం కూడా ఒక మంచి హైబ్రిడ్ ను
ఓకేనా?
కరెక్ట్,
ఆగు బ్రో.
దూరం పెడదాము అంటాడు. దూరం అంటే కరెక్ట్ కదా, కలెక్టర్ గారు అందుబాటులో ఉండాలి. పోయి ఇంటి పెడితే మార్కెట్ పెడదామని నేను అంటాను. సరే మరి ఏం నిర్ణయిస్తామో చూద్దాం, మరి మాట్లాడదాం దాని గురించి. కలెక్టర్ గారు కూడా సముఖం ఉంది, దాని గురించి మాకు అభ్యంతరం లేదు. నేను చెప్పా కలెక్టర్ గారికి, హిస్టారికల్ అమ్మా మీరున్నప్పుడే రాజకుమారి గారు ఉన్నప్పుడు నంద్యాలలో కలెక్టర్ ఆఫీస్ కొత్తగా ఏర్పాటు చేసామని రావాలా అనేది నా అంబిషన్ అని చెప్పాను. ఎస్పీ గారు కూడా చెప్పాను, ఎస్పీ గారు చెప్పాను నాకు స్థలం వేస్తాను ఏడా ఒక స్థలం నేను ఇస్తాను అన్నాను. ఎస్పీ ఆఫీస్ ఏర్పాటు చేయి, నేను ఇస్తాను. మరి లెటర్ ఏంది మరి నాకు రాలేదు ఉన్నది, I pursue that.
అది ఇస్తే ఇస్తామంటాడు. ఎందుకు ఖాళీగా పడాయి, ఎవడు కూడా అమ్ముకుంటాడు, ఎవడు కానీ ప్రభుత్వం రేట్ ఇస్తుంది, తీసుకున్నాము. కాబట్టి మనం రైతులు సరే, రైతుల గురించి ఎప్పుడు ఇప్పుడు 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 ఢిల్లీలో పంజాబ్లో ఎందుకు గొడవ జరిగేది రైతులతో సమస్యలు. ఇప్పుడు కూడా రైతులు చేస్తున్నారు నోయిడాలో, సో రానియడం లేదు రైతులు. వాళ్ళు ఏమంటున్నారు, గిట్టుబాటు ధర ఇవ్వండి ఏ పంటకు. ఇప్పుడు రైతులకు అన్ని పడిపోయిన ధర పన్నెండు వందలు పదమూడు వందలు అయిపోయింది ధాన్యం. దాని గురించి మాట్లాడారు. నేను కూడా మాట్లాడతాను క్యాబినెట్. నేను అచ్చెన్నాయుడు గారు పిలుద్దామని కూడా మాకు తెలుసు, వాళ్ళ మేము చెప్పిన మేము పిలిచింది, మరి మీరు మాకు చెప్పలేదు తల్లి, మీరు చెప్పిన మేము పిలిచింది కదా, మీరు మమ్మల్ని పిలుచుకోకపోతే కదా వచ్చేది. మీరు మీరు అంటే కరెక్ట్ క్యాన్సిల్ చేసేస్తాము. వచ్చిపోకుంటే ఇద్దరు పోతాడమ్మా. మనం వేగరాం మీరు చెప్పింటే మాకు చెప్పింటే మేము నాకు నేను నేను నా కార్యక్రమం ఉన్నాయంటే నేను నేను రావాలంటే బద్రి పోయి ఇస్తుంది వస్తాడు పోతాడు. రైలు ఉన్నాయి, విమానాలు ఉన్నాయి, విమానం లేదు కూడా విమానాశ్రయం పక్కన ఉంది కదా మాకు. అదే చెప్తాను, ఎంత ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడికి ముప్పై ఐదు నిమిషాలు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.